ఈమె పేరు బోనగాని భానుప్రియ. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ ట్రిబ్ నిర్వహించిన పీజీటీ గణితం దివ్యాంగుల కోటాలో ఎంపికయ్యారు. ఫిబ్రవరి పదిహేనున ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ను అందుకున్నారు. ఇప్పుడేమో అనర్హులు అంటూ అధికారులు పక్కన పెట్టేశారు. సీఎం ఆదేశాలకు కూడా విలువ ఇదేనా? సీఎం ఆదేశాలు ఇస్తే దాని విలువ ఇదేనా? సీఎం ఆర్డరే క్యాన్సర్, అనర్హులంటూ అనర్హులురాలంటూ పోస్టింగ్ ఇవ్వని గురుకుల సొసైటీ ఆవేదన వ్యక్తం చెందుతున్న కరీంనగర్ జిల్లా అభ్యర్థిని. వైకల్య నిర్ధారణ లేకుండానే నాడు అభ్యర్థుల ఎంపిక, నేడు బ్యాక్లాగ్లో పడిపోతున్న పోస్టులు. ఇక చూసిర్రా, ఇది ముఖ్యమంత్రి గారి అద్భుతమైన ఆర్డర్స్. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైనా పత్రం ఇస్తే దానికి విలువ లేకుండా పోయింది ఈరోజు తెలంగాణలో. ముఖ్యమంత్రి ఆదేశాలను బేఖాతారు చేస్తున్న అధికారులను సస్పెండ్ చేద్దామా, లేకపోతే ముఖ్యమంత్రి ఇచ్చే ఆదే ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి పనికిరావని ముఖ్యమంత్రి గారిని గద్దె దించుతామా, లేకపోతే మేము అసలు ఎంపికనే తప్పు చేస్తామంటూ ఎంపిక చేసిన వాళ్ళను తప్పు పడదామా? ఈరోజు ఒక దివ్యాంగురాలు సోదరి మనకి ఇంత అన్యాయమా? మరి ఆ రోజు సోయలేదా? అధికారులు పక్కన పెట్టిళ్ళు. మరి రేవంత్ రెడ్డి ఈ సోప్ర ఏంది సోకాళ్ళు లీడర్ అనుకుందామా? ఇప్పుడు ప్రజారంజకమైన పాలన అని ప్రజలను భక్షించే పాలన చేస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఏమనాలే? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. చూడు, సీఎం ఇచ్చిన ఆర్డర్ కాపీనే పక్కన పెట్టేసి నువ్వు అనర్హులు రాలు అంటూ పక్కన పెట్టేసిర్రు. ఇక్కడేమో బాంచన్ బియ్యం ఏంది బియ్యం మనం ఇదేంది ఇక్కడ అడుక్కో తింటాం కదా సిగ్నల్స్ దగ్గర, ఒక్క రూపాయి భూ ఉన్నదా ఏమన్నా ఉన్నదా అని అడుక్కుంటారు కదా. ఈరోజు డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఎంఫిల్ చేసి, పిహెచ్డీలు చేసి అద్భుతమైన మేధాశక్తిని సంపాదించి అద్భుతంగా కూడా ఈరోజు ఉద్యోగాల కోసం మోకాళ్ళపై మోకరిల్లాల్సిన పరిస్థితి తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగుల పక్షాన ఉన్నది అంటే ఇది ఎంత దారుణమైన విషయం. ఒకసారి మనం అందరం ఆలోచిద్దాం. చదువుకున్న మేధావి రోడ్డు మీద కాదు ఉండాల్సింది, చదువుకున్న మేధావి ఉంటే పరిశ్రమలో ఉండాలి, లేదా ప్రభుత్వ కొలువులో ఉండాలి. ఏదైనా ఒక సాంకేతిక పరిజ్ఞానం అంటే ఆధునిక యుగం కాబట్టి ఇక్కడ ఏదో ఒక రకంగా వందలాది మందికి ఉపాధి ఇచ్చే విధంగా ఉండాలి. ఈరోజు వ్యవస్థలను నిర్వీర్యం చేసేసిలు, వ్యక్తులను నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది. నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈరోజు నా చెల్లెళ్ళు నా అక్కలందరూ కూడా మోకాళ్ళపై నిల్చుంటే ఎంత బాధ అనిపించాలి. ఏ కష్టం వచ్చింది వాళ్లకు? ఏ తల్లిదండ్రులు కన్నా బిడ్డలో వాళ్ళని ఎంత గారాబంగా పెంచి ఎంత అద్భుతమైన పాఠాలు బోధించిన వాళ్ళ గురువులు నా శిష్యులు ఉన్నత స్థాయిలో ఉంటారని అనుకున్నారో, కానీ ఇంత దౌర్భాగ్య పరిస్థితులలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బిచ్చమడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. మీరే చూడండి ఒకసారి.